హాయ్ అండి, welcome to my channel Shri Gayatri Annapurna Kashi Vishwanatha Seva trust అండి. కొత్తగా అనేది స్టార్ట్ చేసామండి. ఈరోజైతే నేను ఒక రూమ్ అయితే చూపించబోతున్నానండి. ఎందుకంటే మిగిలిన రూమ్లోనైతే యాత్రికులు అయితే ఉన్నారండి. అందుకనేసి ఒక రూమ్ ఖాళీ అయిందని చెప్పేసి అయితే ఈ రూమ్ చూపిస్తున్నానండి. చూస్తున్నారుగా రూమ్ అయితే ఎంత చాలా నీట్గా ఉంది కదండి. ఇక్కడ చూస్తున్నారుగా బెడ్ ఎంత చక్కగా ఉందో. డబల్ కాట్ అండి, ఫోర్ మెంబర్స్ అయితే పడుకోవచ్చు చక్కగా.
తీసింది విన్నాను.
చూస్తున్నారుగా చుట్టూ రూమ్ చుట్టూ అయితే చాలా బాగుంది కదా. చాలా నీట్గా వర్క్ చేసి అయితే ఉంది కదా. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందో. ఫ్లోర్ కానివ్వండి, బెడ్ కానివ్వండి, చాలా బాగుంది కదా. ఇక్కడ చూస్తున్నారు కదా వెంటిలేషన్ కూడా ఉంది అండి, చాలా చక్కగా ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడ నుండి చూసినట్టయితే మనకు పక్కకున్న కాళీమాత గుడి అయితే కనిపిస్తుందండి. ఎంత బాగుందో చూస్తున్నారు కదా. ఇక్కడ విత్ ఏసీ అండి. సమ్మర్లో కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఏసీ ఫెసిలిటీ కూడా ఉంది అండి. ఇక్కడ వచ్చేసి బాత్రూమ్ ఉందండి, చూస్తున్నారు కదా, వెస్ట్రన్ బాత్రూమ్ అయితే అండి. ఇక్కడ వేడి నీటి సౌకర్యం కూడా ఉందండి. చక్కగా గీజర్ కూడా ఉంది. చాలా బాగుంది కదా నీట్గా. రోజు వర్కర్స్ వచ్చి క్లీన్ చేస్తూనే ఉంటారండి. చూస్తున్నారుగా నీట్గా ఉంది కదా. చాలా విత్ ఏసీ అండి. చూసారా, ఫ్యాన్ అండ్ ఏసీ కూడా అవైలబుల్గా ఉంది అండి. మీరు ఎప్పుడైనా వచ్చి ఎన్ని రోజులైనా ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఇక్కడైతే స్టే చేయొచ్చండి. నెక్స్ట్ అయితే నేను చాలామంది అడుగుతున్నారు కదా భోజనం కూడా అని. అవునండి, భోజనం కూడా ఇక్కడే పెడతామండి, ఫ్రీ భోజనం అండి. మీరు ఇచ్చే అమౌంట్లోనే ఫ్రీ భోజనం కూడా పెడతామండి. అది కూడా తెలుగు భోజనం, మన ఆంధ్ర భోజనం కూడా పెడతామండి. చూస్తున్నాం ఇక్కడైతే ఆలుగడ్డ కర్రీ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఆలు కర్రీ. మనం ఇంట్లో వండుకున్నట్టు అని ఇక్కడ కూడా చేసేస్తున్నామండి. పక్కకైతే సాంబార్ కూడా ప్రిపేర్ చేస్తున్నామండి. ఈరోజైతే ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు ఉన్నారండి. వారి కోసం అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. చూస్తున్నారు కదా, ఇది కూడా పెడుతున్నాను ఎందుకంటే కొంతమందికి డౌట్ ఉంటుంది కదా అసలు నిజంగా పెడతారో లేదో అనేసి. అందుకనేసి ఈ విధంగా నేను వంటల దగ్గర నుండి అయితే వీడియోలు తీసి అయితే పెడుతున్నానండి. చూస్తున్నారు కదా, చక్కగా వంట చేసి అయితే పెడుతున్నామండి. అండ్ అంతేకాకుండా మీకు భోజనాలు చేసే వీడియోస్ కూడా నేనైతే ఇందులోనే చూపించబోతున్నానండి. మన సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారుగా, మనం ఇంట్లో చక్కగా ఇంట్లో అయితే ఎలా చేసుకుంటామో ఆ విధంగానే సింపుల్గా చిన్న చిన్న కర్రీస్ మాత్రం అయితే సింపుల్ కర్రీస్ అయితే ప్రిపేర్ అయితే చేసి పెడుతున్నామండి. చూస్తున్నాగా మన ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఆలు కర్రీ అండ్ సాంబార్ అయితే ఈరోజైతే పెడుతున్నామండి. రోజు ఒక వెరైటీగా మంచి మంచి వెజిటేబుల్స్ కర్రీసే ఉంటాయండి. ఎలాంటి అల్లం వెల్లుల్లి కూడా వాడమండి ఇక్కడ. చూస్తున్నారు కదా, రెండు అయితే రెడీ అయిపోయాయండి.
ఇదైతే చిన్న, అంతకుముందు అయితే నేను ఇంట్లోనే చేసి పంపించేదానండి. ఇప్పుడు జనాలు పెరిగేసరికి ఇంట్లో నుండి కుదరదు కాబట్టేసి ఇక్కడనే ఒక చిన్న కిచెన్ కూడా మేము తీసుకున్నామండి పక్కనే. ఇక్కడే ప్రిపేర్ చేసి పైన పంపించడమేనండి. పైన డైనింగ్ హాల్ ఉంటుందండి, చూస్తున్నారు కదా. సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా మీరు బయట తిన్నారనుకోండి ఖచ్చితంగా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయండి. చక్కగా టైంకి అయితే మన ఆశ్రమంలో పెట్టే భోజనం చేశారంటే చాలా చాలా బాగుంటుంది మీకు కూడా హెల్త్ పరంగా. ఇక్కడైతే చూసారా వంటలు అయితే స్టార్ట్ అయిపోయాయి, భోజనాలు చూసారు కదండి. చక్కగా అందరూ మన రూమ్లోని వాళ్ళైతే అక్కడ కూర్చొని అయితే ముచ్చట్లు పెట్టుకుంటూ చక్కగా తినేస్తున్నారండి, చూస్తున్నారు కదా. ఫస్ట్ ఫ్లోర్లోనే ఇదంతా, గ్రౌండ్ ఫ్లోర్లో వంటలు చేస్తాము. ఫస్ట్ ఫ్లోర్లోనైతే ఇలా చిన్నగా డైనింగ్ హాల్ అయితే ఏర్పాటు చేసామండి, ఎందుకంటే ప్లేస్ ఎక్కువ లేదు కాబట్టి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే నీట్గా అయితే పెట్టేసామండి. ఇందాక మనం చేసిన వంటలు అయితే నీట్గా సర్దేసాము. ఇక ప్రతి ఒక్కరైతే వచ్చేసి ఇక్కడైతే తినేస్తారండి. చూస్తున్నారు కదా, చూస్తున్నారుగా చక్కగా అందరు తినేసి అయితే ఎవరి రూమ్లోకి వారు వెళ్ళిపోవడం అయితే, దర్శనాలకు వెళ్ళిపోవడం అయితే జరుగుతుందండి. కంపల్సరిగా మీరు వస్తే మాత్రం ఇక్కడికి రావాలని అయితే కోరుకుంటున్నారు. చూస్తున్నారుగా ప్రతి ఒక్కరైతే ఈ విధంగా నీట్గా ఉంటుంది. ఇక్కడ కూడా డైనింగ్ కూడా చాలా నీట్గా అయితే ఏర్పాటు చేసామండి. ఇందాక వండిన వంటలు అయితే అయిపోయాయండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు మళ్ళీ అయిపోతే మళ్ళీ సాంబార్ అయితే తీసుకొచ్చామండి. ఇక్కడైతే చూస్తున్నారు రైస్ అయితే దగ్గర పడిందండి. దాదాపు అందరు తినేస్తున్నారు, మెల్లిమెల్లిగా వస్తూ ఉంటారండి. అందరూ ఒకేసారి రారు కదండి, కొంతమంది దర్శనాలకు వెళ్ళేసి వస్తారు, కొంతమంది కొంచెం లేటుగా వస్తారు కదండి. ఇక్కడైతే అయిపోయిందండి భోజనాల కార్యక్రమం. మరి ఒకసారి చూపిస్తున్నా అండి. ఇదైతే బిల్డింగ్ అండి, మేము తీసుకొని అయితే ఇక్కడ రన్ చేస్తున్నామండి. ఎలాంటి డౌట్ ఉన్నా కానీ మాకైతే కాంటాక్ట్ అవ్వచ్చు మీరు. చక్కగా మా ఆశ్రమానికి వచ్చేసి కాశీలో మీరు ఎన్ని రోజులైనా ఉండి ఉండి అన్ని ట్రావెల్స్ కానీ ఏవైనా అవైలబుల్ ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇంకా త్రీ రూమ్స్ ఉంటాయండి. ఇందాక మన డైనింగ్ హాల్ చూసాము కదా, అక్కడే అండి. ఇక్కడ కూడా త్రీ రూమ్స్ ఉంటాయండి. వీటిని కూడా నేను త్వరలో చూపిస్తానండి, ఎందుకంటే వాళ్ళు ఉన్నారు కాబట్టి. ఖచ్చితంగా వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల కోసం మరిన్ని నేను చేస్తూనే ఉంటాను. ధన్యవాదాలు.